అందరికీ నమస్కారం. మనం చాలా రోజులైంది సినిమా రివ్యూలు చేసి. ఈ మధ్య కొన్ని సినిమాలు చేసాం కానీ రివ్యూలు ఏమి చెప్పలేదు. సరే, ఈరోజు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. ఆ సందర్భంగా రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటి Mr బచ్చను, ఇంకోటి iSmart Shankar sequel. So Mr Bachchan బాగుంది, మంచి రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. మన ప్రసాద్ ఐమాక్స్లో వెళ్ళాం. బుకింగ్ my షోలో టికెట్లు తీసుకుంటే 11 గంటల టికెట్ తీసుకుంటే వాడేమిటో అదేమిటో మిస్టేక్ 5:15కి వచ్చింది. సరే, అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసుకుందామంటే వాడు వల్ల కాదన్నాడు. సరే, 11 సినిమాకి అక్కడ మళ్ళీ టికెట్లు తీసుకుని వెళ్ళిపోయాము.
హలో.
హరీష్ శంకర్ డైరెక్షను, మన రవితేజ హీరో, హీరోయిన్ కొత్తగా భాగ్యశ్రీ బోర్సే అంట, భలే ఉంది.
అవును.
సినిమా గురించి తర్వాత చెప్పుకోవచ్చు కానీ హీరోయిన్ మాత్రం బాగుంది.
మీకు మల్టీ కాడ పడుతుందా?
ఒక తెలుగు సినిమాకి మళ్ళీ శ్రీజ, రష్మిక లాగా ఇంకో మంచి బ్యూటిఫుల్ హీరోయిన్ దొరికింది.
అల్ట్రా కావాలంటే 4.5. సరే.
అబాబాబా, బాగా అసలు ఏ ఫ్రేమ్లో చూసినా కానీ మొత్తం ఆమె బాగుండింది.
రాయల్
ఇంకోటి ఏంటంటే మిరపకాయ బాగా హిట్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో, హరీష్ శంకరు, రవితేజ.
గో గ్యాస్ పెట్టినట్టుంది.
ఈ సినిమా కూడా బాగుంది. మంచి కామెడీ, మంచి పంచ్ లైన్స్, కమెడియన్స్, పాటలు, హీరోయిన్, స్టోరీ బాగుంది.
సరే.
ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది.
ఎన్ని ఉందండి?
సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇంకా రొటీన్ అయిపోయింది. చిన్నగా క్లైమాక్స్ అంటే ఒకటే, ఇంకా డబ్బులు ఎత్తుక్కోవడం, మధ్యలో ఫైట్ చేసుకోవడం, ఒక పాట వేసుకోవడం, అట్లా ఒకటే ఉంది.
సరే.
అది సింపుల్గా అయిపోయింది. అంటే పెద్ద కొత్తదనం లేకుండా ఫస్ట్ హాఫ్ అయితే బాగా ఎంజాయ్ చేసాం. సెకండ్ హాఫ్ ఓకే అనిపించింది. హీరోయిన్ మాత్రం పెద్ద అసెట్ అనే చెప్పుకోవచ్చు. సో ఇస్మార్ట్ శంకర్ ఎలా ఉందో తెలియదు కానీ మీ బచ్చన్ సినిమా మాత్రం ఉదయాన్నే రివ్యూస్ కూడా బాగా వచ్చాయి. సో మాకు కూడా బాగా అనిపించింది. కాకపోతే సెకండ్ హాఫ్ కూడా ఇంకొంచెం గ్రిప్పింగ్గా, కొంచెం టైట్ స్క్రీన్ ప్లే ఉంటే బాగుండదు. జగపతి బాబు కూడా ఓకే, మన రొటీన్ విలన్ ఆయనకు వచ్చినటువంటి పాత్రలాగా చేసేసాడు. సత్య కామెడీ అయినా మంచి బాగా చేసాడు, మంచి కామెడీ ఉంది. ఇప్పుడు ఈరోజు మనం మా బాల్యమిత్రులతో శ్రీధర్ రెడ్డి అలాగే షేక్ అస్లాం మేము ముగ్గురం కలిసి చూసాము. సో మన కాళహస్తి అదే సారీ RJ Sree video లాగ్స్లో నా రివ్యూ ఇవ్వడం మీకు అందరికీ కామనే, మీకు అందరికీ అలవాటే. కాకపోతే మేము అస్లాం మేము 6వ క్లాస్ నుంచి సినిమాలు చూసేవాళ్ళం. సో శ్రీధర్ కూడా నెల్లూరులో కానీ రాపూర్లో కానీ. సో ఈసారి మన అస్లాం ఎలా ఉంది, అస్లాంకి సినిమా ఎలా ఉంది, ఆయన్ని కాసేపు ఇంటర్వ్యూ చేద్దాం, ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. హే అస్లాం, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
కైసా హై సబ్ ఖైరియత్?
అల్హమ్దులిల్లా. అంతా అంతా బాగుంది.
అల్హమ్దులిల్లా. ఓకే. ఆ! ఎలా ఉంది సినిమా?
సినిమా బాగానే ఉంది.
ఆ! మరి నువ్వేమో పక్కన కూర్చొని ఆహాహాహా!
పిక్చరు.
ఆహాహాహా! నవ్వుతానే ఉన్నావు ఫస్ట్ హాఫ్ అంతా.
కామెడీ బాగుంది.
ఆ!
పిక్చరు, హీరోయిన్ బాగుంది.
ఆ! ఆ! రవితేజ ఓరి నాయన ఈ వయసులో కూడా ఏస్తున్నాడు అంటివి నువ్వా?
ఆ! మంచి మంచి యాక్టివ్, మంచి యాక్టివ్‌గా ఉన్నాడు.
ఎనర్జీ ఆ? కరెక్టే. ఈ చాలామంది ఆ వయసులో ఉన్నోళ్ళందరూ డాన్స్‌లు ఆపేశారు.
అవును. ఈడు చాలా ఎనర్జిటిక్‌గా.
పవన్ కళ్యాణ్ గానీ, ఈళ్ళు మహేష్ బాబు గానీ వీళ్ళంతా నిలబడుకొని చేతులు ఊపడం, కాళ్ళు ఊపడం.
ఆ! <chuckles>
కానీ వీడు ఏస్తానే ఉన్నాడు.
రవితేజ బాగానే చేశాడు.
హ్మ్. హీరోయిన్ నచ్చిందా?
హ్మ్. హీరోయిన్ బాగుంది.
ఆ!
మంచి బ్యూటిఫుల్ ఫిగర్.
అవును. ప్రతిసారి అబ్బా! అబ్బా! అంటా ఉన్నాడు ఆమె చూసినప్పుడంతా. <laughs> ఆ!
అంతా ఆ!
ఇంకా పాటలు బాగున్నాయా?
పాటలు కూడా బాగానే ఉన్నాయి.
డాన్స్‌లు, పాటలు.
డాన్సులు, పాటలు, కామెడీ సూపర్‌గా ఉంది.
హ్మ్. ఆ! ఇంకొకాయన ఆయన నల్ల సత్య కామెడీ బాగుంది గదా!
ఆ! సూపర్, సూపర్ కామెడీ.
అవును. బా చేసాడు.
ఆ!
హ్మ్.
ఈ విషయం ఇంకా
హ్మ్.
ఏంటి అసలు కాన్సెప్ట్ ఏం చెప్పు మన సినిమాలో?
ఇంకేమి?
ఆ! సరే మనం అదేలే నీకు సినిమా నచ్చిందా?
ఆ!
డైరెక్షన్ ఇయన్నీ?
బాగుంది.
ఆ!
ఆ!
నచ్చనియి ఏమున్నాయి?
నచ్చని <laughs> అంతా బాగానే ఉంది ఓవరాల్‌గా.
ఆ! ఆ! ఓవరాల్‌గా బాగుంది. సెకండ్ హాఫ్ బోర్‌గా అనిపించిందా నువ్వు?
ఆ! కొంచెం సెకండ్ హాఫ్ కొద్దిగా మార్చుంటే కథ ఒకే మూస అయిపోయింది.
ఆ! అవునా? మార్చడం అంటే?
మార్చడం అంటే
హ్మ్.
వాళ్ళకే తెలియాలది.
ఆ!
హ్మ్.
అంటే రొటీన్‌గా అయిపోయిందా?
హ్మ్.
ఆ!
మామూలుగా ఓకే.
హ్మ్. సెకండ్ హాఫ్ ఎక్కువ కామెడీ తగ్గిందా?
ఆ! కామెడీ తగ్గింది కొద్దిగా.
ఫైట్స్ ఎక్కువ. హ్మ్.
ఒకే ఇంట్లో కొద్దిగా బోర్ అని.
ఆ! ఒకే ఇంట్లో బోరు.
హ్మ్.
జగపతి బాబు ఓకేనా?
ఏంది?
జగపతి బాబు బానే చేసాడా?
ఆ! బాగుంది రోల్. విలన్ పాత్ర బ్రహ్మాండంగా చేశాడు.
ఆ! హుహు.
హ్మ్.
ఇంకేంటి రాపూర్‌లో ఆడుతదా బానే ఇదా సినిమా?
రాపులు ఎవరు చూసారు?
ఆ!
రాపుల్లో ఇద్దరు నలుగురు వస్తారంతే సినిమాకి.
అంతేనా? శ్రీనివాసాలు ఏమన్నా వస్తే వెంకటేశ్వర చూడలేదా?
ఇప్పుడు సినిమాలు ఎవరు చూడటంలా.
హ్మ్.
పోయింది ఆ ఊపు పోయింది సినిమాకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంతా
ఇంట్లోనే నెట్‌ఫ్లిక్సు.
ఇంట్లోనే నెట్ ఈ చూసుకుంటా ఉంటారు.
ఆ! హ్మ్.
అందువల్ల సినిమాలు పోయింది. ఇంతకుముందు మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు బళ్ళు కట్టుకొని వచ్చేది గుర్తుందా నీకు?
హ్మ్. ఆ! అవునవును. గుర్తుంది. ఆ!
బళ్ళల్లో మధ్యాహ్నం పల్లెటూరు అంతా బల్లలు కట్టుకొని ఒక రోజంతా అక్కడే ఉండేది.
పల్లెటూరు నుంచి. ఆ! ఆ! అబ్బా!
ఎన్టీఆర్ సినిమాలు అయితే ఒక రోజంతా క్యూలో ఉండేది.
ఆ!
అట్లుండింది అప్పుడు సినిమాల పొజిషన్ ఇప్పుడు మొత్తం మారిపోయింది.
అబ్బబ్బబ్బబ్బా! హుహు.
ఇప్పుడు సినిమా అంటే ఎవరు రావటంలే.
హ్మ్. ఆ!
కొన్ని థియేటర్స్ అయితే ఎత్తేసి కళ్యాణ మండపాలు చేసినారు.
అవునవును. అవును. చాలా నెల్లూరులో ఇప్పుడు లీలామహల్ కూడా ఆపేశారు. సినిమాలు రావడంలే.
ఎక్కడా లేవు.
ఆ!
చాలా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కళ్యాణ మండపాల.
ఆ! అర్చన అర్చన కూడా పడగొట్టేశారంట కదా!
అర్చన పోయింది.
ఆ!
నర్తకి కూడా ఎత్తేసారు.
అవునవును.
హ్మ్. పెద్ద పెద్ద ఆ!
మళ్ళీ వినాయక ఉంది. అట్టే ఉంది. కానీ ఆ సినిమాలు వేయడం లేదు కదా!
వినాయక. ఆ! ఆడటంలే మామూలుగా ఆ!
కొత్త హాల్‌లో సినిమాలేస్తున్నారు మళ్ళీ.
కొత్త హాల్.
<giggles> శ్రీనివాస.
<chuckles> అవి పాతయి కదా!
హ్మ్.
బ్రాండెడ్ హాల్స్ కాబట్టి అట్లా వాళ్ళు అట్లాగే ఉంచేస్తారు.
అవునవును. హ్మ్. అవును.
హ్మ్.
అంతేలే సినిమా అదే సిటీలో కూడా అలాగే ఉంది. మల్టీప్లెక్స్‌లాగా అట్టా ఇట్టా చేసి ఎంజీ గ్రాండు అట్లాంటి వాటిలోనే జనాలు చూస్తారు సినిమాలు.
అవును. హ్మ్.
సో, మళ్ళీ చూస్తావా రెండోసారి సినిమా?
ఏది?
ఇదా? 'బచ్చన్'.
బచ్చన్నా? బచ్చన్ ఇంకేడ చూస్తాం.
ఆ! అదే ఫస్ట్ హాఫ్ చూసొచ్చేయొచ్చు.
<laughs> ఆ! ఆ!
అంతే కదా!
అంతే.
సెకండ్ హాఫ్ చూడడం అయితే నేను అనుకున్నా గానీ, కానీ కష్టమే.
ఆ! కొద్దిగా ఆ! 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 సెకండ్ హాఫు ఆ!
సెకండ్ హాఫ్ బోరింగే. అంటే రొటీన్ మరి.
అవునవును.
హ్మ్.
అది మామూలుగా అదే ఇంట్లోనే ఈ సర్చింగ్ ఎక్కువ పెట్టేసారు.
అదే. అదే. ఎంతసేపు పగలగొట్టడం, డబ్బులు రావడం.
<laughs> అదే.
పగలగొట్టడం, డబ్బులు రావడం.
అదే. అదే.
ఒకసారి పగలగొట్టాడు. సరే అయిపోయింది. ఇంక పగలగొడతానే ఉన్నాడు ప్రతి సీన్‌కి.
ఆ! అది కొంచెం బోర్‌గా అనిపించింది.
కరెక్టే.
టోటల్ కొద్దిగా బానే ఉంది సినిమా. పర్వాలా.
ఆ! అదే. హ్మ్. ఒకసారి చూడొచ్చు అంతే.
ఇప్పుడుండే ఇప్పుడుండే ట్రెండ్‌లో కొద్దిగా బెటర్.
హ్మ్. హ్మ్. ఆ! బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ బాగా అనిపించింది.
ఆ!
మంచి.
'మిక్కీ జే మేయర్.'
ఆ! ఓహ్! 'మిక్కీ జె మాయరా'?
ఓహ్! ఆ!
ఓరే!
ఆ!
హుహు.
'మిక్కీ జే మేయర్.'
నేను 'దేవిశ్రీ ప్రసాద్' అనుకున్నానే. కాదా?
ఆ! ఏంది?
'దేవిశ్రీ ప్రసాద్' అనుకున్నానే.
లేదు లేదు. 'మిక్కీ జే మేయర్.'
కాదా? అవునా?
హ్మ్. దాంట్లో మ్యూజిక్ బానే ఉంది.
ఓహ్! 'మిక్కీ జె మేయర్' వాళ్ళ ఆయన మ్యూజిక్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. మాస్ సినిమాకి ఎప్పుడు నేను బాగుందని అనిపియలే.
ఆ!
ఇదే ఫస్ట్ టైమ్ అయితే.
మాస్ అంటే డిఫరెంట్‌గా ఉంటదని తీసుకున్నట్టు.
ఆ! కొంచెం క్లాసు సినిమాలైతే బావుంటాయి ఆయనకి.
ఆ! <chuckles> ఆ!
మొత్తానికి అదనమాట.
ఆ! అదే.
స్టారింగ్ ఎన్ని రేటింగ్ ఎంత ఇస్తావా? 5కా?
మనం 5కా?
ఆ!
ఎంతిద్దాం? ఆ! ఆ! 3.5.
3.5 మన కందికంటి బ్రహ్మానందం చూడొచ్చా?
హ్మ్.
ఇలా చూడొద్దా?
బ్రహ్మ
ఆయనకి సినిమాకి ఎళ్ళమంటావా? వద్దంటావా?
బ్రహ్మానందమా?
ఆ!
కేసీ
ఈ సినిమాకి.
బ్రహ్మానందాన్నా? ఏ మన క్లాస్‌మేటా?
ఆ! ఆ! మన కందికంటి బ్రహ్మానందం.
ఆ!
ఆ!
ఆ! పొమ్మని చెప్పు. <laughs> జెండా పట్టుకొని
పొమ్మని చెప్పమంటావా? ఆ!
పోవాలా సినిమాకి.
సరే అయితే.
ఈరోజు ఆల్రెడీ 6:50 కదా!
ఆ! అవునవును.
ఆ!
అవును.
ఆ!
ఆయన ఉదయాన్నే జెండా కూడా ఏసాడు.
ఆ! జెండా జెండా తీసుకొని పోవాలి సినిమాకి.
సరే అయితే.
హ్మ్.
హ్మ్.
Okay.
Okay. Thank you అస్లాం.
Okay. ఆ! Thank you. Thank you.
ఆ!